ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. స్వర్గీయ వంగవీటి మోహనరంగా పేద ప్రజల మనిషిని ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నారు. ఆయన ఇప్పటికీ కూడా అందరికీ గుర్తు ఉండడం అంటే ఆయన ఎంత మంచి పనులు చేసి ఉంటాడో అనుకోవచ్చన్నారు. కావలిపట్నంలోని ట్రంక్ రోడ్లో వంగవీటి మోహనరంగా విగ్రహ ప్రతిష్ఠ కోసంగా భూమి పూజ జరిగింది. ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, వంగవీటి నరేంద్ర, తెలుగుదేశం పార్టీ నాయకులు కావ్య కృష్ణారెడ్డి విచ్చేశారు. భూమి పూజలో పాల్గొన్నారు. ఐక్యంగా ఉంటే దేనైనా సాధించవచ్చు అని చెప్పారు. రాజకీయకు అతీతంగా కార్యక్రమం జరగడం సంతోషించదగ్గ విషయమన్నారు. విగ్రహ కమిటీకి వారు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
సమయంలో ప్రతాప్ కుమార్ రెడ్డి గారు అందరు కలిసి, మిత్రులందరూ కలిసి మోహన్ రంగా వేయండి సార్. రెడ్డి గారు, రెడ్డి గారు అయ్యా అక్కడ అక్షతలు వేయండి. హరి ఓం శాంతాక, అందరు చెప్పండి, శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగే హృద్యాన గమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వటువంటి కార్యక్రమంలో మొట్టమొదటి వాస్తు పూజా కార్యక్రమానికి రామనవి మోహన్ రంగా గారి యొక్క కుటుంబీకుల్లో వేయండి సార్. అరే మాన్యశ్రీ కావ్య కృష్ణారెడ్డి గారు అదే కూడా శ్రద్ధాబద్ధులై మోహన్ రంగా గారి యొక్క చిరస్మరణీయతను నిరంతరం మన మనస్సుల్లో పదిలపరుచుకుంటానికి ఆయన స్వరూప రూపాన్ని, అమృతమూర్తి యొక్క రూపాన్ని మనం ఆయన మనలో భౌతికంగా ఆయన నిరంతరం మన కావలి పట్టణానికే కాక చుట్టుపక్కల ఉన్నటువంటి వారు ఎందరెందరో మనస్సుల్లో చిరస్ రంగా గారికి, వంగవీటి మోహన్ రంగా గారికి సమస్త సన్మంగ.
నరేంద్ర గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలకు, వంగవీటి మోహనరంగా అభిమానులకు అధ్యక్షత వహించవలసిందిగా మన ఈ విగ్రహ ఈరోజు ఫౌండేషన్ స్టోన్ వేసుకుంటున్న సందర్భంగా ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేసి ఈరోజు పేద ప్రజల గుండెల్లో గూడు కట్టుకున్న అటువంటి మహనీయుని యొక్క విగ్రహ ఫౌండేషన్ స్టోన్ ఈరోజు మన కావలిపట్నంలో ఏర్పాటు చేసుకోవడం నిజంగా చాలా గర్వకారణం. అటువంటి గొప్ప వ్యక్తుల యొక్క విగ్రహాలని మనం ప్రతిష్ఠించుకోవాలి. ఎందుకంటే కావలిలో అనేక మంది ఈరోజు కావలి పట్టణంలో మన కావలి ట్రంక్ రోడ్లో ట్రంక్ రోడ్డు మధ్యలో అనేక మంది పెద్దగా విగ్రహాలు ఉన్నాయి. వాటిలో ఈరోజు ఒకటిగా రంగా గారి విగ్రహ ప్రతిష్ఠ చేసుకోవటం మనం నిజంగా చాలా సంతోషం. అది కూడా ఈరోజు కాపు సోదరులంతా కూడా అడిగి ఈరోజు ఎక్కడ అది పెట్టుకోవాలంటే శ్రీకృష్ణ దేవరాయ విగ్రహానికి ఎదురుగా ఉన్న ప్లేస్ వాళ్ళు అడగటం జరిగింది. దానికి సంబంధించి అధికారులతో మాట్లాడి అక్కడ విగ్రహ ప్రతిష్ఠ చేసుకునే దానికి అనుమతి కూడా ఇప్పించడం జరిగింది. ఈరోజు ఆ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా చేసుకోవడం కూడా నిజంగా చాలా సంతోషం. ఇది పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ రావడం కూడా ఆయన మీద ఉన్న అభిమానాన్ని మనకి చాటుతుంది. అటువంటి గొప్ప వ్యక్తి రంగా గారు. ఈరోజు అతని విగ్రహ మనం ప్రతిష్ఠ ఫౌండేషన్ స్టోన్ వేసుకోవటం, ఎందుకంటే అటువంటి వాళ్ళ విగ్రహాలు స్థాపించడం కూడా చాలా ముఖ్యం. అటువంటి మహనీయుని ఎప్పుడు కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఈరోజు భావితరాల మన పిల్లలకు కూడా వాళ్ళ గొప్పతనాన్ని తెలియజేయాలంటే తప్పకుండా ఇవన్నీ కూడా చేయాలి. ఇందులో భాగంగా ఈరోజు కావలిలో సోదరులంతా కూడా కలిసికట్టుగా ఈరోజు ఒక కాంస్య విగ్రహాన్ని ప్రతిష్ఠకు ప్రతిష్ఠించుకోవటం మనకి నిజంగా చాలా సంతోషమని కూడా తెలియజేస్తూ, ఎప్పుడు కూడా మనం అటువంటి మంచి పనులు చేసిన వారిని ఎప్పుడు కూడా మనం మనం ఆరాధించాలి. కాబట్టి ఈరోజు ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా సోదరులకు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన వాళ్ళ కుటుంబ
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.